అదేవిధంగా వేదిక పైన ఉన్న ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి మరియు పిఆర్టీయు అధ్యక్ష కార్యదర్శులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సోదరులందరికీ నేషనల్ ప్రెస్ డే శుభాకాంక్షలు. అయితే ఇంతకుముందు మన వక్తలు చెప్పినట్టు రెండు మూడు విషయాలు చెప్పి నేను తొందరగానే క్లోజ్ చేస్తాను. అయితే ఈరోజు మనకు సమాజంలో జరుగుతున్నటువంటి వివిధ రకాల కార్యక్రమాలైన కానివ్వండి, రాజకీయ మరియు ఆర్థికంగా మరియు సామాజికంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఇంటర్నేషనల్ కానీ మరియు జాతీయ వార్తలు కానివ్వండి, ఇట్టి వార్తలను మనకు సేకరించి daily daily time to time update చేస్తున్నటువంటి మీడియా సోదరులందరికీ మరోసారి నేషనల్ ప్రెస్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ముందుగా ఏంటంటే మనకు మన గ్రామాలలో జరుగుతున్నటువంటి వివిధ రకాల అంటే మంచి మరియు చెడుని మనకు టైం టు టైం పత్రిక మరియు ఎలక్ట్రానిక్ మీడియా రూపంలో మనం డైలీ డైలీ మనం వార్తలు చూస్తూనే ఉంటాం. ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఏంటంటే మనం స్టూడెంట్స్ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, నేను నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా మనం లైబ్రరీకి పోతే వివిధ రకాల న్యూస్ పేపర్స్, అదేవిధంగా బుక్స్, అంటే ఇంతకుముందు మనం స్కూళ్ళలో కూడా, అంటే నేను జెడ్పీ స్కూల్లో చదివినప్పుడు కూడా మామూలుగా ఏంటంటే అప్పుడు చిన్న లైబ్రరీ ఉండేది. ఆ బుక్స్ని మాత్రం వివిధ రకాల బుక్స్ కూడా అప్పుడున్న హెడ్ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ తీసుకొచ్చి పెట్టేది. అప్పుడు మనం జస్ట్ ఏంటంటే ఈవినింగ్ టైంలో ఒక వన్ అవర్ దానికి టైం ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే మంచి నాలెడ్జ్ వస్తుంది. స్టూడెంట్స్ అందరికి చెప్పేది ఒకటే విషయం. అయితే మనం ఖచ్చితంగా ఇంతకుముందు మన వక్తలు చెప్పినట్టు మనం న్యూస్ పేపర్ చదవడం అనేది ముందు అలవాటు చేసుకోండి. ఈరోజు ఏంటంటే మనకు వార్తలు మనం ఈవినింగ్ ఖచ్చితంగా మనం మనం కొంతసేపు అయినా వార్తలు చూడడం, న్యూస్ అనేది మనం టైం టు టైం మనకి జాతీయంగా మరియు అంతర్జాతీయ వార్తల్ని మనకు ఈరోజు మన మీడియా మిత్రులు రాత్రనక మరియు వర్షంలో కూడా అన్ని వార్తల్ని మనం సేకరించి ఈరోజు సమాజంలో మరియు జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని మనకు.